నీ గుడిలో గంట నౌదునా దుర్గమ్మ, నీ మెడలో మాల నౌదునా దుర్గమ్మ, నిన్ను మోసే పల్లకౌదునా దుర్గమ్మ, వెలిగేటి జ్యోతి నౌదునా దుర్గమ్మ. ఏమైతేనేమి నీ పాద సేవలో అనునిత్యం నన్ను నీ నీడన బ్రతకని. నీ గుడిలో గంట నౌదునా దుర్గమ్మ, నీ మెడలో మాల నౌదునా దుర్గమ్మ, నీ కోవెల పచ్చ నీ తోరణమై ఉండనా దుర్గమ్మ, నీ పాద సేవకు పువ్వులుగా మారనా దుర్గమ్మ. ఏమైతేనేమి నీ పాద సేవలో అనునిత్యం నన్ను నీ నీడన బ్రతకని. నీ గుడిలో గంట నౌదునా దుర్గమ్మ, నీ మెడలో మాల నౌదునా దుర్గమ్మ, నీ సన్నిధులు డమరుకమై అనునిత్యం రోగనా, నీ చేతిలో శంఖమై నాదాలే చేయనా. ఏమైతేనేమి నీ పాద సేవలో అనునిత్యం నన్ను నీ నీడన బ్రతకని. నీ గుడిలో గంట నౌదునా దుర్గమ్మ, నీ మెడలో మాల నౌదునా దుర్గమ్మ, నీలా నీ పాటకు ఎలనే నౌదునా, నీ హారతి కర్పూర వైఖరికి పోదునా. ఏమైతేనేమి నీ పాద సేవలో అనునిత్యం నన్ను నీ నీడన బ్రతకని. నీ గుడిలో గంట నౌదునా దుర్గమ్మ, నీ మెడలో మాల నౌదునా దుర్గమ్మ, నిన్ను మోసే పల్లకౌదునా దుర్గమ్మ, వెలిగేటి జ్యోతి నౌదునా దుర్గమ్మ. ఏమైతేనేమి నీ పాద సేవలో నీ గుడిలో గంట నౌదునా దుర్గమ్మ, నీ మెడలో మాల నౌదునా దుర్గమ్మ.